నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మిలాస్యా. ఎస్, తెలంగాణలో తెలంగాణ ప్రజలు మెచ్చిన నాయకుడు రేవంత్ రెడ్డి గారు. సో ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమల్లోకి తీసుకొస్తాను అని చెప్పిన ఆయన వాగ్దానం అక్షరాల నిజమయ్యే రోజులు దగ్గరకు వచ్చేసాయి. అందులో ముఖ్యంగా మార్చ్ ఒకటవ తేదీ నుంచి ఇదివరకే మనకు తెలుసు రెండు గ్యారంటీలు అమల్లో ఉన్నాయి. అందులో మొదటిది ఏంటంటే టీఎస్ఆర్టీసీ బస్సు ప్రయాణం మహిళలకు ఉచితంగా ఉంది, అది అమల్లోకి ఉంది. అండ్ అలాగే ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు చేశారు, అవి కూడా అమల్లో ఉన్నాయి. ఇప్పుడు మార్చ్ ఒకటవ తేదీ నుంచి అందరూ అత్యంత ఇష్టంగా ఎదురు చూసే రెండు గ్యారంటీలు, అందులో మొదటిది గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు మాత్రమే అనే ఒక గ్యారంటీ అమల్లోకి రాబోతోంది. అండ్ దాంతోపాటు రెండు వందల యూనిట్లు ఎవరైతే ఉపయోగిస్తారో విద్యుత్, వాళ్ళకి కరెంట్ ఫ్రీ, అంటే ఉచితంగా ఆ కరెంట్ రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వబడుతుంది. సో నిజంగానే ఈ ఇందులో మళ్ళీ ఏమైనా రూల్స్ ఉన్నాయా, రెగ్యులేషన్స్ ఉన్నాయా, నిబంధనలు ఉన్నాయా, అర్హులు ఉన్నారా అనర్హులు ఉన్నారా అంటే ఒకటే చెప్పదలుచుకున్నాను. So according to the guidelines అర్హులు అనర్హులు అని పక్కన పెట్టేస్తే వైట్ రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఎవరైతే రెండు వందల యూనిట్లు దానికంటే తక్కువ యూనిట్లు ఎవరైతే ఉపయోగించుకుంటారో నెలసరి వాళ్లకు మాత్రమే కరెంట్ ఫ్రీ. దాని తర్వాత ఎవరైతే గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి నాలుగు సిలిండర్లు మాత్రమే ఉపయోగిస్తారో వారికి గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలు అనేది వర్తిస్తుంది. సో అందరికీ క్లియర్ కట్గా తెలిసిపోయి ఉంటుంది ఇప్పటికే. ఎందుకంటే నిజంగానే ఆరు గ్యారంటీలు గ్యారంటీగా అమలు చేస్తారా లేదా అన్న ఒక డౌట్, అన్న ఒక ప్రశ్న చాలామంది మనసులో మెదులుతూ ఉంటుంది. ఇప్పటికే చాలామందికి క్లారిటీ వచ్చేసింది. అసలు నిజంగానే రేవంత్ రెడ్డి గారు అటు సంక్షేమం వైపు అండ్ అభివృద్ధి వైపు బాటలు వేయడం స్టార్ట్ చేసేసారు. సో అభివృద్ధి వైపు అంటే మనందరికీ తెలిసిందే, ఆయన ఇందాక దావోస్ టూర్ కావచ్చు, ఇంకా ఇతర ఇతర టూర్లకు వెళ్ళి అక్కడ ప్రసంగించడం జరిగింది. అండ్ ముప్పై ఏడు వేల కోట్ల రూపాయల విలువైన కంపెనీలు తీసుకురావడం జరిగింది. దాంతో పాటు ప్రక్షాళన చేస్తున్నారు, ప్రతి ఒక్క శాఖలో ప్రక్షాళన చేస్తూ సమీక్షలు నిర్వహిస్తూ అవకతవకలు ఏ శాఖలో జరిగాయో వాటిని సవరిస్తూ దాంతోపాటు సంక్షేమం దిశగా అడుగులు వేస్తున్నారు. అంటే ఈ ఆరు గ్యారంటీల్లో మనకు ఆల్రెడీ రెండు గ్యారంటీలు అయితే అమలైపోయాయి. ఇప్పుడు ఏదైతే అమలు కానున్నాయో ఆ రెండు గ్యారంటీల గురించి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా మహిళలు మహిళలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. గ్యాస్ సిలిండర్ ధర పెరిగినప్పుడు ఎంతో కష్టంగా ఇంటిని నడపడానికి భారం అయిపోయారు. సో ఇప్పుడు ఏంటంటే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అనగానే ఊపిరి పీల్చుకుంటున్నారు. నిజంగానే అది అమలైతే చాలామంది ఇళ్లల్లో ఆశాదీపం వెలిగినట్టే. దాంతోపాటు ఉచిత కరెంట్.
రెండు వందల కంటే ఎక్కువ ఒక్క యూనిట్ కాలినా, అంటే రెండు వందల ఒక్క యూనిట్ కాలితే ఖచ్చితంగా బిల్ పే చేయాల్సిందే రెండు వందల ఒక్క యూనిట్కి. అలా కాకుండా రెండు వందలు రెండు వందల తక్కువ యూనిట్లు ఎవరైతే ఉపయోగిస్తారో విద్యుత్ని వాళ్ళకి ఉచిత కరెంట్ అన్నమాట. సో మొత్తానికి తెలంగాణ ప్రజలు ఒక రకంగా ఉపశమనం కోలుకున్నారు అనే చెప్పొచ్చు. ఎందుకంటే చాలా వరకు ఇది వరకున్న ప్రభుత్వంలో మనం చూసినట్లయితే సో ఎన్నో అదనపు భారాలు ప్రజల మీద ట్యాక్సుల రూపంలో కలెక్ట్ చేయడం కానీ, నిరుద్యోగ సమస్య కానీ, మెగా డిఎస్సి పెడతామని జాబ్ క్యాలెండర్స్ రిలీజ్ చేయకుండా అభివృద్ధి చేస్తున్నామని చెప్పి అన్ని కోట్లు వస్తున్నాయి ఎన్ని కోట్లు వస్తున్నాయని చెప్పి నిరుద్యోగులు ఎంతో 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 ఆశగా చూస్తున్న వేళ నోటిఫికేషన్లు పోస్ట్ పోన్ అవ్వడం చూసాము. అందులో ఒకరు చనిపోవడము, సూసైడ్స్ చేసుకోవడం చూసాము. నిరుద్యోగ యువత ఎంత బాధపడ్డారో అందరికీ తెలుసు. ఈవేళ అటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కాంగ్రెస్ని గెలిపించారు. కేవలం జాబ్ క్యాలెండర్స్ తీసుకొస్తారు అండ్ అలాగే మనకు నిరుద్యోగ నిరుద్యోగత అనేది రూపుమాపేస్తారు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు అని చెప్పి. సో ఆ దిశగా అడుగులు వేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. అండ్ అందులోనూ ముఖ్యంగా మరీ ముఖ్యంగా మహిళలు కూడా ఎంతో బాధపడ్డారు. మునుపు ఉన్న గవర్నమెంట్తో చాలా బాధలు పడ్డారు. గ్యాస్ సిలిండర్ ధర పెరిగిపోయింది, కేంద్రం పెంచారు, మా వల్ల కాదని చెప్పేశారు. బట్ ఇవన్నీ చూస్తుంటే ఒక రకంగా అందరికీ ఏమంటారు ఒక ఉపశమనం అనేది కలిగిందనమాట. సో ప్రతి ఒక్కరు పేదింటి దగ్గర నుంచి middle class, upper middle class ప్రతి ఒక్కరు హాయిగా జీవించే రోజులు తెలంగాణలో వచ్చేసాయి. సో చూద్దాం మరి నిజంగానే ఈ ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో పూర్తి చేస్తానన్న రేవంత్ రెడ్డి గారి వాగ్దానం నెరవేర్చుకుంటారా లేదా అని. ఇప్పటికైతే సగానికి సగం అమల్లోకి తెచ్చేలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో కొన్ని అమలు చేసేశారు. ఇప్పుడు ఈ మార్చ్ ఒకటవ తేదీ నుంచి నేను చెప్పిన రెండు గ్యారంటీలు ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. మహిళలు కావచ్చు, ఎవరు చిన్న కారు ఉద్యోగులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఉచిత కరెంటు కావాలని చెప్పి అండ్ అలాగే గ్యాస్ సిలిండర్ ఐదు వందలు కావాలని చెప్పి ఎంతో మంది చాలా చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్న తరుణం వచ్చేసింది. అదే మార్చ్ ఫస్ట్ నుంచి. మరి నిజంగానే ఆ గ్యారంటీలకు నిబంధనలు అయితే ఇవి అలా ఉన్నాయి, మీకు ఆల్రెడీ చెప్పేశాను. సో అర్హులు, అనర్హులు అండ్ వైట్ రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఈ రెండు గ్యారెంటీలు ఇవ్వడం జరుగుతోంది. సో అందరూ హ్యాపీగా కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి కా రేవంత్ రెడ్డి గారి పాలనలో అందరూ హ్యాపీగా ఉంటారు అని ఆశిస్తున్నాను. సో మరికొన్ని గ్యారంటీలు ఎప్పుడు అమలవుతాయి, ఎటువంటి గైడ్ లైన్స్ ఉన్నాయి, ఎటువంటి నిబంధనలు ఉన్నాయని క్లియర్గా మరొక వీడియోలో, లేకపోతే ఎప్పుడైతే వాళ్ళు గైడ్ లైన్స్ రిలీజ్ చేస్తారో అవన్నీ కూడా మళ్ళీ మీకు చెప్పడం జరుగుతుంది. Until then bye.